అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, IT శాఖ మంత్రి నారా లోకేష్, మున్సిపల్ శాఖ మంత్రి నారాయణతో కలిసి ఇతర అధికారులతో కలిసి సింగపూర్ పర్యటనకు వెళ్ళబోతూ ఉన్నారు. ఈరోజు 6 రోజుల పాటు సింగపూర్ పర్యటన కొనసాగనుంది. అంటే ఈ నెల 30వ తారీఖు వరకు సింగపూర్లోనే చంద్రబాబు నాయుడు గారు ఉండబోతున్నారు. పెట్టుబడుల ఆకర్షణ, సింగపూర్ ప్రభుత్వంతో ఒప్పందాల కోసం ఈ పర్యటన కొనసాగబోతూ ఉంది. అయితే చంద్రబాబు నాయుడు సింగపూర్ పర్యటన మీద వైసీపీ పార్టీ చాలా విమర్శలు చేస్తూ ఉంది. ఆ మీడియాలో పెద్ద ఎత్తున కథనాలు వస్తూ ఉన్నాయి. అవినీతి కోసమే సింగపూర్ పర్యటన చంద్రబాబు నాయుడుది అని చెప్పేసి పెద్ద ఎత్తున వైసీపీ మీడియా ప్రచారం చేస్తూ ఉంది. నిజానికి 2014లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు విభజిత రాష్ట్రానికి మొట్టమొదటిసారిగా అమరావతి రాజధాని కడదామనుకున్న నాడు సింగపూర్ ప్రభుత్వంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చర్చలు జరిపింది. ఆ రోజు సింగపూర్ ప్రభుత్వం ద్వారా ఒక కన్సార్షియం ఏర్పాటు చేసుకొని అమరావతి స్టార్టప్ సిటీ ఒకదాన్ని నిర్మాణం చేయాలి సింగపూర్ కన్సార్షియం ద్వారా అని చెప్పేసి ఆ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనుకుంది. ఆ మేరకు ఒప్పందాలు చేసుకుంది. కొన్ని వేల ఎకరాల్లో ఆంధ్రప్రదేశ్ స్టార్టప్ సిటీ నిర్మాణం కోసం ఆ రోజు ప్లాన్ జరిగింది. సింగపూర్ ప్రభుత్వంతో చేసుకున్న ఒప్పందాల ఫలితంగా అమరావతి డిజైన్ని, అంటే అమరావతి సిటీ ఏ రకంగా ఉంటే చాలా బాగుంటుంది అనేటువంటి డిజైన్ని కూడా సింగపూర్ ప్రభుత్వం మనకు ఉచితంగానే అందించింది. నిజానికి సింగపూర్ గురించి చెప్పుకోవాలంటే అది చూడటానికి ఒక చిన్న దీవి, కానీ గ్లోబల్ బిజినెస్లో దాన్ని కొట్టినోళ్ళు లేరు. ప్రపంచ బిజినెస్లో అగ్రగామి సింగపూర్. ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కానీ, టెక్నాలజీలో కానీ, వ్యాపార రంగాన్ని అభివృద్ధి చేసుకోవటంలో, స్మార్టప్ బిజినెస్ని డెవలప్ చేసుకోవడంలో సింగపూర్ని మించినటువంటి వాళ్ళు ఎవరూ లేరు. సింగపూర్కి ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా మంచి క్రెడిబిలిటీ ఉంది. అలాంటి సింగపూరు ప్రభుత్వాన్ని ఒప్పించి ఒక కన్సార్షియం ద్వారా ఆ అమరావతిలో స్టార్టప్ బిజినెస్ తీసుకురావాలనేటువంటిది ఆ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క ప్లాన్. ఎందుకంటే అమరావతి కొత్తగా కడుతున్న సిటీ, విభజిత రాష్ట్రం. ఇప్పుడే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కోరుకుంటేనో కొత్త సిటీగా ఉన్న అమరావతిని చూపిస్తేనో పెట్టుబడుల ఆకర్షణ చాలా కష్టం. అందుకని సింగపూరు బిజినెస్ సెంటర్ని చూపించడం ద్వారా, సింగపూర్ వాణిజ్యం ద్వారా స్మార్టప్ సిటీలని ఆకర్షించాలి అనేటువంటిది ఆ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వేసుకున్న ప్లాన్. ఎందుకంటే ఒక స్మార్ట్ సిటీలు ప్రపంచవ్యాప్తంగా ఉన్న మా అక్కడ అమరావతిలో పెట్టుబడి పెట్టండి అని చెప్పేసి అమరావతిని చూపిస్తూ ప్రపంచవ్యాప్తంగా తిరిగితే ఆ రోజుకి ఆ రోజు పెట్టుబడి రావు. కానీ సింగపూర్ వాళ్ళు పిలిస్తే క్రెడిబిలిటీ ఉన్నటువంటి వాణిజ్య సంస్థలు పిలిస్తే ఖచ్చితంగా స్టార్టప్ బిజినెస్ వచ్చే అవకాశం ఉంది. రెండోది, కొంత స్టార్టప్ బిజినెస్ అమరావతి తీసుకురాగలిగితే ఒకదాన్ని చూసి ఇంకోటి బిజినెస్ ఇన్వెస్ట్మెంట్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అందుకని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆ ప్లాన్ చేశారు. ఆ రోజు ఉన్న టార్గెట్ 2.5 లక్షల ఉద్యోగాలు, సంవత్సరానికి 10,000 కోట్ల రూపాయలు బిజినెస్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్టార్టప్ సిటీల ద్వారా పొందాలి అని చెప్పేసి ఆ రోజు అనుకుంది. 2.5 లక్షల ఉద్యోగాలు కల్పించాలి, 10,000 రూపాయల ఆదాయం వరకు ప్రభుత్వం సంపాదించుకోగలిగే స్టార్టప్ బిజినెస్ ద్వారా అని చెప్పేసి ఆ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనుకుంది. ఆ రోజు అనుకున్న మేరకు జరిగిన ఒప్పందంలో భాగంగా సింగపూర్ ప్రభుత్వానికి 48%, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి 52% వాటాటుడి. నిజానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డైరెక్ట్గా కాదు, అమరావతి సిఆర్డిఏ ఒప్పందాన్ని కుదుర్చుకుంది. 2017 మేలో ఒప్పందం స్టార్ట్ అయితే అన్ని పర్మిషన్స్ రావడానికి 2018 వరకు పట్టింది. సరే, 2019లో ఎన్నికలు వచ్చాయి. పని స్టార్ట్ చేద్దాం అనుకునే లోపే టీడీపీ గవర్నమెంట్ పడిపోయింది, వైసీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయ్యారో వెంటనే అమరావతి పనులన్నీ కూడా ఆఫ్ చేపించారు. అమరావతిలో వేల ఎకరాల్లో కట్టబోతున్నటువంటి ఈ స్టార్టప్ బిజినెస్ను కూడా ఆఫ్ చేపించారు. సింగపూర్ ప్రభుత్వంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసుకున్నటువంటి, అంటే అమరావతి సిఆర్డిఏ చేసుకున్నటువంటి ఒప్పందాలన్నీ కూడా రద్దు చేస్తున్నట్టు వన్ సైడ్గా ప్రకటించారు. ఆ రోజు వన్ సైడ్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లేదా సిఆర్డిఏ చేసుకున్న ఒప్పందాలు రద్దు చేయటం అనేటువంటి దాని మీద చాలా విమర్శలు వచ్చాయి. కానీ ఆ విమర్శలకి జగన్ ఎక్కడ పట్టించుకోలేదు. అంతర్జాతీయ మీడియాలో కూడా వన్ సైడ్గా సింగపూర్తో చేసుకున్న ఒప్పందాలు రద్దు చేయటం అంటే అది భారత్కు సింగపూర్కి మధ్య ఉన్న సంబంధాల్లో ప్రభావం పడుతుంది, సింగపూర్ ప్రభుత్వం భారతదేశం పట్ల ఉన్నటువంటి నమ్మకాన్ని కోల్పోయేలా చేస్తుందని అంతర్జాతీయ మీడియా కూడా మాట్లాడింది. సరే, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి చెవికి ఎక్కలేదు. పైగా నేషనల్ మీడియాలో సింగపూర్ ప్రభుత్వం మీద ఒక పేడి కథనాలు వేపించారు. ప్రత్యేకించి భారత మూలాలున్న ఈశ్వరయ్య సింగపూర్ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నారు. నిజానికి చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ ప్రభుత్వాన్ని ఒప్పించటానికి ఆ ఈశ్వరయ్యని ఉపయోగించుకున్నారు. అతనికి భారతీయ మూలాలు ఉండటం వల్ల అతని ద్వారా సింగపూర్ ప్రభుత్వాన్ని ఒప్పించి ఇక్కడ అమరావతిలో పెట్టుబడి పెట్టించాలి అనేటువంటిది ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చేసిన ప్లాన్. 12,000 కంపెనీలతోటి ఆ రోజు అంటే సింగపూర్లో వాణిజ్యం చేస్తున్న ఒక 12,000 స్టార్టప్ సిటీలని అమరావతిలో పెట్టుబడి పెట్టించాలని చెప్పేసి ఆ రోజు సింగపూర్ ప్రభుత్వం అనుకుందంట. అది దాదాపు 25,000 కోట్ల పెట్టుబడి. ఆ 25,000 కోట్ల పెట్టుబడి, 12,000 కంపెనీలు అంటే స్టార్టప్ కంపెనీల పెట్టుబడి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చే ఒప్పందాలు రద్దు చేసుకోవడం వల్ల ఆంధ్రప్రదేశ్లో ఏర్పడలేదు, రాలేదు.
అది అంతవరకు పడిన కష్టం అంతా కూడా బూడిదలో పోసిన పన్నీరైంది. ఇది మళ్ళా వైసీపీ గవర్నమెంటు పడిపోయింది, మళ్ళా కూటమి గవర్నమెంట్ వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఈసారి సింగపూర్ ప్రభుత్వాన్ని మరొకసారి టచ్ చేసే ప్రయత్నం చేయగా వాళ్ళు ఆంధ్రప్రదేశ్కి రావటానికి అమరావతిలో పెట్టుబడులకి నిరాకరిస్తున్నారు, వాళ్ళు ఏమాత్రం ఇష్టపడటం లేదు, భారతదేశంతో వాళ్ళకున్న సంబంధాలు కూడా కొంత దెబ్బతిన్నాయి, ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ అంటే వాళ్ళు చాలా అయిష్టంగా ఉన్నారు. ఈ విషయాన్ని నేను చెప్పడం కాదు, మొన్న జరిగిన కేబినెట్ మీటింగ్లో ఏకంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే మంత్రులకు వివరించారు. ఇప్పుడు వాళ్ళని టచ్ చేస్తూ ఉంటే వాళ్ళు మనకి అంటీ ముట్టినట్టున్నారని చెప్పేసి. అలాంటి సింగపూర్ ప్రభుత్వంతో ఫోన్లో కాకుండా డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడే ప్రయత్నం చేయాలి. ఈ సంప్రదింపులు డైరెక్ట్గా ఉంటే బాగుంటుంది. రెండోది, ఈ స్టార్టప్ బిజినెస్ ఇక రాకటం కష్టం. గతంలో అనుకున్న ఒప్పందాల మేరకు స్టార్టప్ సిటీని సింగపూర్ ప్రభుత్వం ఏర్పాటు చేయాలనుకున్న ఒప్పందం ఏదైతే ఉందో మళ్ళీ ఆ ఒప్పందాన్ని పునరుద్ధరించడం చాలా కష్టం. దానికి సింగపూర్ ప్రభుత్వం ఇప్పుడు ఒప్పుకోదు. కానీ సింగపూర్లో మనం గతంలో అనుకున్నట్టు 12,000 స్టార్టప్ కంపెనీలని మళ్ళీ ఏదో రకంగా ఎన్నో కన్నిటిని అమరావతి తీసుకురావటానికి ప్రయత్నాలు చేయాలి. ఆ మేరకు సింగపూర్ ప్రభుత్వం నొప్పించి అక్కడ ఉన్న బిజినెస్ను ఆకర్షించాలి, వాణిజ్య సంస్థను ఆకర్షించాలి అనే కారణం చేత ఇవాళ చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ పర్యటన పెట్టుకున్నారు. నిజానికి సింగపూర్ పర్యటన కనుక విజయవంతమై అక్కడ కొన్ని స్టార్టప్ కంపెనీలు కనుక అమరావతిలోకి తీసుకురాగలిగితే, అమరావతిలో ఇన్వెస్ట్మెంట్ చేపించగలిగితే, వాటిని చూపించి ప్రపంచవ్యాప్తంగా ఇతర స్టార్టప్ సిటీలను కానీ ఇతర బిజినెస్ రంగాన్ని కానీ ఆకర్షించడానికి, పెట్టుబడులను ఆకర్షించడానికి చాలా బాగుంటుంది నిజానికి. ఆ మేరకు ఆ పర్యటన విజయవంతం కావాలి. అయితే ఇప్పుడు వైసీపీ చేస్తున్న అవినీతి ప్రచారాన్ని కూడా ఒకసారి మనం పరిశీలించాలి. ఎందుకంటే అవినీతి లేని ప్రభుత్వం సింగపూర్ ప్రభుత్వం అనేది ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రెడిబిలిటీ, నేను చెప్పడం కాదు, ప్రపంచం అంతా నమ్మే విషయం ఇది. నిజానికి అవినీతి కనుక పెద్ద ఎత్తున ఉంటే సింగపూర్ ఈ లెవెల్లో ఉండేది కాదు, ఈ మేరకు క్రెడిబిలిటీ ఉండేది కాదు. అలాంటి ప్రభుత్వం మీద కేవలం చంద్రబాబు నాయుడు మీద కోపంతోనో అమరావతి మీద కోపంతోనో అవినీతి ముద్ర వేయటం అంటే అది సరైంది కాదేమో. ఇప్పుడు ఇక్కడున్న చంద్రబాబు నాయుడు గారి మీద, మంత్రుల మీద, ఇక్కడున్న టీడీపీ నాయకుల మీద, కూటమి నాయకుల మీద అవినీతి ముద్ర వేయటం వేరు. ప్రపంచవ్యాప్తంగా క్రెడిబిలిటీ ఉండి ఒక చిన్న దీపమై అభివృద్ధి చెంది చూపించి టెక్నాలజీ రంగంలో, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగంలో తనకంటూ ప్రపంచవ్యాప్తంగా ఒక ముద్ర వేసుకొని ప్రపంచ బిజినెస్ మీద, వరల్డ్ ట్రేడ్ మీద తన మార్కులు వేసుకుంటున్నటువంటి సింగపూర్ మీద అవినీతి ముద్ర వేయటం వేరు. ఇప్పుడు సింగపూర్ మీద అవినీతి ముద్ర వేయటం ద్వారా సింగపూర్ని ఎట్టి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్కి రాకుండా చేయాలి అనేటువంటి ఇంకా ప్రయత్నాన్ని వైసీపీ వదులుకోలేదు అంటే ఆంధ్రప్రదేశ్ మీద వైసీపీ, ప్రత్యేకించి అమరావతి నగరం మీద వైసీపీ పెట్టుకున్న కక్షను మనం గమనించాలి.
ఎందుకు అమరావతి మీద ఇంత కక్ష అంటే అది చంద్రబాబు నాయుడు గారు నిర్మిస్తున్నారు కాబట్టి, చంద్రబాబు నాయుడు గారు ఎంపిక చేసిన ప్లేస్ కాబట్టి ఆయన మీద ఉన్న కోపాన్ని అమరావతి మీద చూపించాలి, అమరావతి మీద ఉన్న కోపాన్ని అమరావతిలో పెట్టుబడి పెడుతున్న వాళ్ళ మీద చూపించాలి, అమరావతి మీద ప్రేమ చూపిస్తున్న వారి మీద చూపించాలి. ఇంతకు మించి కారణం ఇంకేమైనా ఉందా? ఇవాళ సింగపూరు నిజంగా అవినీతిమయమై ఉంటే అంత బిజినెస్ ట్రేడ్ మార్క్గా ఎలా ఉంటుంది? కార్పొరేట్ రంగంలో అంత నమ్మకంగా సింగపూర్ ఎలా ఉండగలుగుతుంది? ఆ దేశం ఎలా ఉండగలిగింది? కార్పొరేట్ అవినీతిని ఎంకరేజ్ చేయదు. కానీ ప్రపంచ కార్పొరేట్ రంగం సింగపూర్ని ఒక క్రెడిబిలిటీ ఉన్నటువంటి దేశంగా చూస్తుంది అంటే ఇవాళ దానికంటూ ఒక మంచి బెంచ్ మార్కుని ప్రపంచంలో సింగపూర్ దేశం ఏర్పాటు చేసుకోగలిగిందంటే ఆ దేశం ఎదిగిన విధానాన్ని మనం ఖచ్చితంగా పరిశీలించి తీరాలి. ఆ దేశం యొక్క టెక్నాలజీ రంగాన్ని, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగాన్ని, ఆ దేశం యొక్క ప్రభుత్వ సహకారాన్ని మనం తీసుకోవటాన్ని మనం అభినందించి తీరాలి. ఆ మేరకు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అధికార బృందం చేస్తున్న పర్యటన విజయవంతం కావాలని సగటు ఆంధ్రప్రదేశ్ పౌరులుగా మనం కోరుకోవాలి. ఎందుకంటే ఇక్కడ రాజకీయాలు అన్ని విషయాల్లో రాజకీయాలు మాట్లాడుకోవడానికి ఏం లేదు. రాజకీయాలు వేరు, రాష్ట్రం వేరు. ఇవాళ నిజానికి ప్రపంచ పెట్టుబడులు గనక అమరావతికి వస్తే, ఉద్యోగాలు కల్పించబడితే ఆ ఉద్యోగాలు పొందే వాళ్ళలో ఏ అన్ని పార్టీల వాళ్ళు ఉండొచ్చు, దానివల్ల జరిగే లబ్ధిలో అందరూ భాగస్వాములు కావచ్చు. నిజానికి నేను గతం ఇందాక చెప్పాను కదా, 2015లోని ఒక ఒప్పందం జరిగింది స్టార్టప్ సిటీ అని. ఆ స్టార్టప్ సిటీ హైదరాబాద్ హైటెక్ సిటీని మించేలా ఉండాలి అనేది ఆ రోజు అనుకున్న ప్లాన్. కానీ వైసీపీ ప్రభుత్వం రావటం వల్ల అసలుకే మోసం వచ్చి హైటెక్ సిటీని మించేలా ఉండటం కాదు, అసలే లేకుండా వెళ్ళిపోయింది. నిజానికి ఒకసారి ఊహించండి, ఆ రోజు కనుక 12,000 కంపెనీలు, స్టార్టప్ కంపెనీలు అమరావతిలో పెట్టుబడి పెట్టుంటే 25,000 కోట్ల పెట్టుబడులు ఇమీడియట్గా వచ్చి ఉంటే అది ఇప్పుడు ఎంతగా పెరుగుండేవి? ఇంకా వాటిని చూసి ఎన్ని కంపెనీలు అమరావతిలో పెట్టుబడి పెట్టుండేవి? అమరావతి నగరం ఇప్పుడు ఎలా ఉండి ఉండేది? రాజకీయాలకు అతీతంగా మీరు ఒకసారి ఆలోచించండి. ఇది అంతర్జాతీయ మీడియా కథనాలు రాసిన వార్తలు. ఇదే టీడీపీ వార్తలు, టీడీపీ మీడియా ప్రచారం చేసే వార్తలు ఆధారంగా నేను ఈ మాట చెప్పట్లేదు. అంతర్జాతీయ మీడియా కథనాలు, బ్రిటన్ మీడియా, బ్రిటన్ మ్యాగజైన్ రాసింది ఈ కథనాలన్నీ కూడా. ఆ ఒప్పందాలు రద్దు చేసుకుంటున్నప్పుడు మీరు ఆన్లైన్లో చెక్ చేయండి, బ్రిటన్ మ్యాగజైన్స్ రాసే ఈ కథనాలన్నీ కూడా. ఏదేమైనా సింగపూర్ పర్యటన అనేటువంటిది విజయవంతం కావాలని మనం కోరుకుందాం. Thank you.